ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. జనరల్ స్టడీస్ సంబంధించి మరొక ముఖ్యమైన అంశం నినాదాలు అన్నమాట. ప్రముఖ వ్యక్తులు వారు ఇచ్చిన మనకు నినాదాలు చూసినట్లయితే స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అనే నినాదం ఇచ్చినది బాలగంగాధర్ తిలక్. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చినది. Do or die, do or die Mahatma Gandhi. Inquilab Zindabad, Inquilab Zindabad Bhagat Singh. Delhi చలో జై హింద్ అనే నినాదాలు ఇచ్చింది సుభాష్ చంద్రబోస్. నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం తెస్తాను. ఓకే, నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం తెస్తాను అని నినాదం సుభాష్ చంద్రబోస్ గారిది. గరీబీ హటావో, గరీబీ హటావో ఇందిరాగాంధీ గారిది. వేదాలకు మరలండి దయానంద సరస్వతి. ప్రజలే ప్రభువులు అనే నినాదం ఇచ్చినది లోక్ సత్తా. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో గాని ఒక మంచి పుస్తకం కొనుక్కో కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఇచ్చారు. ఆర్య సమాజం నా తల్లి. ఓకే, ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి లాలా లజపతిరాయ్ గారు ఇచ్చారు. ఓకే, ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అని చెప్పి నినాదాన్ని లాలా లజపతిరాయ్ గారు ఇవ్వడం జరిగింది. బోధని ఛేదిస్తే ఎండిన కొమ్మలు వాటంతటా అవే పడిపోతాయి. బోధని ఛేదిస్తే ఎండిన కొమ్మలు వాటంతటా అవే పడిపోతాయి. ఈ నినాదం మొదటి బాజీరావు గారిది. నేనే విప్లవాన్ని, నేనే విప్లవ శిశువుని. ఓకే, నేనే విప్లవాన్ని, నేనే విప్లవ శిశువుని నెపోలియన్ గారు ఇచ్చారు. నేనే రాజ్యాన్ని అనే నినాదం 14వ లూయి గారు ఇవ్వడం జరిగింది. ఓకే, స్త్రీలకు ప్రసవం ఎలాగో దేశానికి స్వాతంత్ర్యం అలాగా. స్త్రీలకు ప్రసవం ఎలాగో దేశానికి స్వాతంత్రం అలాగా అనే నినాదాన్ని ముస్సోలిని ఇవ్వడం జరిగింది. మనిషి స్వేచ్ఛగానే జన్మించాడు కానీ ఎక్కడ చూసినా బంధితుడే. మనిషి స్వేచ్ఛగానే జన్మించాడు కానీ ఎక్కడ చూసినా బంధితుడు అనే నినాదాన్ని రూసో ఇచ్చాడు. నీకు బానిసగా ఉండుటకు ఇష్టం లేనప్పుడు యజమానిగా ఉండటం కూడా ఇష్టపడకూడదు. నీకు బానిసగా ఉండుటకు ఇష్టం లేనప్పుడు యజమానిగా ఉండటం కూడా ఇష్టపడకూడదు అనే నినాదాన్ని అబ్రహం లింకన్ అని మనకు ఇవ్వడం జరిగింది. ఓకే, అబ్రహం లింకన్ గారు ఇచ్చారు. ప్రముఖ విప్లవాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఓకే, సో ఇక్కడ మీరు చూడవచ్చు, మీ యొక్క లెఫ్ట్ వైపు రెవల్యూషన్స్ ఉంటాయి. సో అవి వీటికి సంబంధించింది అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. Green revolution. Okay, green revolution అని ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడం. ఓకే, గ్రీన్ రెవల్యూషన్ అనేది ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి సంబంధించింది.
బ్లూ రెవల్యూషన్, బ్లూ రెవల్యూషన్ అనేది చేపల ఉత్పత్తిని పెంచడానికి సంబంధించింది. Brown revolution, okay, brown revolution తోళ్ళ పరిశ్రమ అభివృద్ధికి సంబంధించినది. Pink revolution, okay, pink revolution అనేది ఫార్మాన్యూటికల్ ఉత్పత్తుల అభివృద్ధికి సంబంధించింది. ఫార్మాన్యూటికల్ ఉత్పత్తుల అభివృద్ధికి సంబంధించింది. ఎల్లో రెవల్యూషన్ అనేది నూనె గింజల ఉత్పత్తిని పెంచడం. ఓకే, సో నూనె గింజల ఉత్పత్తిని పెంచడం. వైట్ రెవల్యూషన్ అనేది పాల ఉత్పత్తుల అభివృద్ధి. వైట్ రెవల్యూషన్ పాల ఉత్పత్తుల అభివృద్ధి. ఓకే, తర్వాత కల్చర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. Okay, tissue culture. Tissue culture అనేది పరీక్ష నాళికతో మొక్కలు పెంచే ప్రక్రియ. పరీక్ష నాళికతో మొక్కలు పెంచే ప్రక్రియ. విటికల్చర్. విటికల్చర్ అనేది ద్రాక్ష తోటల పెంపకం. ద్రాక్ష తోటల పెంపకం. వర్మీ కల్చర్ అనేది వానపాములను ఉపయోగించి ఎరువు తయారు చేయడం. ఓకే, మారికల్చర్. మారికల్చర్ అంటే ఉప్పు నీటిలో లేదా సముద్రంలో చేపల పెంపకం. ఓకే, ఆక్వాకల్చర్ అంటే కృత్రిమంగా చేపలు లేదా సముద్రంలో చేపల పెంపకం. కృత్రిమంగా చేపల పెంపకం లేదా సముద్రంలో చేపల పెంపకం అని ఆక్వాకల్చర్ అంటారు. తర్వాత సెరికల్చర్. సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకం అనే అర్థం. ఓకే, సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకం. ఫ్లోరికల్చర్ పూల మొక్కల పెంపకం. హార్టికల్చర్ అంటే పండ్లు కూరగాయల మొక్కల పెంపకం అనమాట. ఓకే, పండ్లు కూరగాయల మొక్కల పెంపకం. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఉంది. మరొక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వస్తా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి. Okay, thank you.